రేయ్ సూర్యవా, రేయ్ సూర్యవా, రేయ్
అయ్యా
ఏం చేస్తున్నావురా?
అయ్యా, మా పనుల గురించి మీకు ఏం తెలుసండి? ఏ దాములు ఎగుతాం, బోలేని పనులండి. ఇప్పుడు వరకు కూడా మాకు ఏ పని అవ్వలేదండి. రాండి బాబు.
ఏరా
అయ్యా
ఇప్పుడు దాకా పని చేసావా పడుకున్నావా?
లేదండి అయ్యారు, చాలా పని చేశారండి. చేసి చేసి చెమటలు చూసారా?
జాములు చేశాను ఇప్పుడు వరకు. ఏం కాదు,
రేకు జాములు చేశారండి. ఇప్పుడు వరకు కూడా అసలు ఖాళీ లేకుండా మొత్తం పని అంతా ఇల్లంతా సర్దేశారండి. మొత్తం అంతా తూడ్చేసారండి. అసలు నిద్రపోలేదండి అలా.
పని చేసినట్లేదు, పడుకున్నట్టుంది.
అబ్బాయి లేదండి బాబు, చూడండి చెమటలు ఎంత అలాగ ఉన్నాయో.
అవి చెమటలు కాదురా, అవి పడుకుని కార్చి సొల్లు.
అబ్బే అబ్బే, అబ్బే, లేదండి, సొల్లేం లేదండి, సొల్లేం లేదండి బాబు, సొల్లేం లేదండి.
సరే గాని కాఫీ పెట్టు, ఒళ్ళంతా బాగా భద్రంగా ఉంది.
కుర్చీ తుడిచాను లేదండి.
కుర్చీ తోడరా.
అలాగే
లక్కవరం ప్రెసిడెంట్ గారు అంటే ఆ మాత్రం ఉండాలి మరి. తుడిచావా? అరా చూడవా?
కూర్చో కూర్చో.
సరే.
అయ్యో అయ్యో
ఎరా సూర్యవా,
అయ్యో, నీకు కావాలని చేయలేదు బాబు.
నా మీద మర్డర్ ఏమైనా ప్లాన్ చేసావేట్రా?
అయ్యి బాబు, జమీందారు పడిపోయాడు బాబు. కొన్ని బాబు కేవలం అంతా అయ్యా మంది ఇచ్చాడు బాబు.
చూడమన్న పాపానికి
నేను చూడలేదండి బాబు. కుర్చీలు తోడుతున్నారు కదా, నేను మంచి నీట్గా తోడుతున్నానండి బాబు.
నీకెంత అవమానం జరిగా కూర్చోను.
అయ్యో బాబు కూర్చో.
సరే, నేను పంచాయతీకి వస్తాను. ఇల్లుని జాగ్రత్తగా చూసుకో,
అలాగేనండి.
ఇల్లుని జాగ్రత్తగా చూసుకో.
మీ ఇల్లు నా ఇల్లు చూసుకుంటానండి.
ఇల్లు నాదే, పనుల్లా చూసుకో.
పోనీ పనిలో చూసుకుంటానండి.
ఓకే ఓకే
మీ ఇల్లు మా ఇల్లే. వెళ్ళిపోయారు.
చెప్తాను. అప్పులు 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 నువ్వే చెప్తాడు చెప్తాడు. రే రే సూరవా, రే సూరవా,
అయ్యో
మళ్ళీ ఏం చేస్తున్నావా?
పూర్తి లోపల ఇంటి గదిలో లోపల ఏదో క్లీన్ చేస్తానండి.
సరే కానీ పంచాయతీకి వెళ్ళొస్తుంటే అక్కడ ఇంటింటికి ఏదో నక్షత్రాల్లాగా వెళ్ళిపోతున్నారా ఏంట్రయ్యే?
అయ్యండి, అయ్యే యేసుప్రభు గారు అండి, యేసుప్రభు గారి,
యేసు బాబా
యేసుబాబు గారు. అయ్యే యేసుబాబు గారు గుర్తండి అది.
ఎవర్రా ఆయన? మనకంటే గొప్పోడా?
అయ్యో బాబు మహాత్ముడండి ఆయన, యేసుప్రభు గారు ఆయన గుర్తండి.
మహాత్ముడా? గుర్తా, మనకంటే గొప్పవారా?
అయ్యో బాబు చాలా గొప్పవాడండి ఆయన.
అయితే ఆయన్ని మనం భోజనానికి పిలవాలి మన ఇంటికి.
ఆయన రాడండి.
ఏరా
ఆయన వచ్చాడు కాదండి,
అసలు ఈ లక్కవరంలో ఈ ప్రెసిడెంట్ రమ్మంటే ఎవరు రాంది?
రాడండి ఆయన.
నిన్న కాక మొన్న జగన్ ఇలా పాదయాత్ర చేస్తూ మా ఇంటికి వచ్చి తీరాగలడా?
వచ్చాడండి, టీ నేనే ఇచ్చానండి సొంతంగా కాసి.
అలాగే మనకి ప్రధానమంత్రి మోదీ గారు ఉన్నారా? ఆయన అక్కడ మీటింగ్ పెడితే మనం వెళ్ళి బొకే ఇచ్చావా?
ఆయన వచ్చారండి. ఆయన మన దగ్గరకు వచ్చి టీ తాగి మళ్ళీ వెళ్ళారండి ఆయన కూడా.
శబాస్ శబాస్, నీకు బాగా గుర్తున్నాయి అన్ని. అలాగే ఒబామా గారు కొంచెం నల్లగా ఉన్నా కానీ అంటుకోవడం ఎడంగా ఉండి కొంత కాఫీ తీసుకున్నారా?
అవును తీసుకున్నానండి, ఆ మాట కూడా కరెక్ట్.
మరి యేసుబాబు ఎందుకు రారా?
ఆయన రాడండి.
నిన్న కాక మొన్న ఎమ్మెల్యే, లోకల్ ఎమ్మెల్యే కూడా వచ్చి వెళ్ళారు కదా.
అవును వచ్చి వెళ్ళాడండి.
మరి యేసుబాబు ఎందుకు రాడే?
అప్పుడప్పుడు చంద్రబాబు నాయుడు కూడా వచ్చి వెళ్ళిపోతుంటారండి మన ఇంటికి, అందరూ వస్తారండి. ఆయన మాత్రం రాడండి.
అదేంట్రా?
ఆయన రావాలంటే చాలా ఇదిగా చేయాలండి. ఆయన చేయాలంటే బహుళంత మనుషులు కలిగి ఉండాలండి. అది
అయినా అసలు ఈ చుట్టుపక్కల మనకంటే ఎవర్రా ఎంత ఆస్తిపరుడు? 200 ఎకరాల కొబ్బరి తోట, 400 ఎకరాల మామిడి తోట, 300 ఎకరాల ఒడిసేవి, ఇంత పెద్ద బంగ్లా, అందులో నువ్వు పన్నుడివి, నువ్వు ఎందుకు రారా యేసుబాబు?
అవన్నీ మీ కదండి, ఆయన అండి, ఆయన సృష్టించినవి అన్ని.
ఓయ్ ఆయన అంటున్నావురా, మనేరా ఎన్ని?
ఆయన సృష్టించినవి అన్ని, ఆయన పుట్టుదల అండి అన్ని. ఆయన ఇచ్చినవి మనకి అన్ని. ఆయన ఇచ్చినండి, మీ ఏం కాదండి.
మరి ఇప్పుడు ఆయన రావాలంటే ఏం చేయాలరా?
మీరు చేయలేరండి.
ఎలాగరా మరి?
చేస్తారండి.
చేస్తాను రా, చెప్పరా.
చేస్తారా? ఆయన రావాలంటే మోకాలతో ప్రార్థన చేసి ప్రభుని వేడుకోవాలండి.
వేడుకోవాలా? ప్రార్థన చేస్తే వస్తాడరా?
వచ్చేస్తాడండి. రాకపోతే అడగండి,
రాకపోతే
రాకపోతే నా జీతం కట్ చేయండి.
నీ జీతం కట్ చేస్తాను రాయ్.
ఇప్పటికే 6 నెలలు డబ్బులు ఇవ్వలేదు, ఇంకా జీతం కట్ చేయండి.
6 నెలలు కట్ అయిపోతే జాగ్రత్త.
తీరా చూస్తే
ఆ యేసు కూడా చూసుకుంటాను నేను వెళ్ళి.
పండగలు కూడా దగ్గరికి వచ్చేసి బట్టలు కొనుక్కుందాం అనుకున్నా. అయ్యో బాబు,
చాలా రోజులైంది మోకాళ్ళేసి.
ఊర్నాయి.
ఓ యేసు బాబా, ఓ యేసు బాబా, నువ్వేదో మాట అంటే మాటనంట, వస్తానంటే వస్తానంట అంట, రానంటే రానంటావంట.
అయ్యో
ఓ పాలు మా ఇంటికి వచ్చి వెళ్ళిపోయా. ఏమయ్యా, ఒకసారి మా పాలు మా ఇంటికి వచ్చి ఒకసారి వచ్చి వెళ్ళిపోయా. అదేదో వచ్చామని చెప్పేసి అలాగే కొత్తగా ఎమ్మెల్యే టికెట్ ఒకటి అడుగుతున్నాను. ఇవన్నీ గొప్ప గొప్ప వస్తున్నారని చెప్పేసి ఫేస్బుక్ లో ట్విట్టర్ లో పెట్టి కొంత ఎమ్మెల్యే అవుదాం అనుకుంటున్నాను. కాస్త రావయ్యా.
నా కుమారుడా,
ఎవరు?
నా కుమారుడా,
ఎవరు?
నేను నువ్వు ప్రార్థిస్తున్న యేసు ప్రభువుని.
యేసు బాబా.
నీ మాటను నేను ఆలకించాను.
ఆలకించారా ప్రభు?
ఈరోజు నేను నీ ఇంటికి వస్తాను. నేడు మీ ఇంట విందు ఉంది. నేను నీతో కలిసి, మన ఇద్దరము కలిసి భోజనం చేద్దాం.
చాలు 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 చాలు, నువ్వు అక్కడే ఉండు. ఇక్కడ ఏమేమి ఏర్పాట్లు చూసుకోవాలో నేను చూసుకుంటాను, అన్ని రకాల వంటలు. నువ్వు వచ్చాక తీరిక కూర్చుని మాట్లాడి తినుకుంటూ మాట్లాడుకుందాం, ఓకేనా? సరే సరే, ఓకే ఓకే. ఇవన్నీ మా ఏరుబాబు గారు చెప్పేయాలి. ఏ చూడవా, ఏ చూడవా, ఎవరా మన ఇంటికి యేసుబాబు వస్తానన్నారా?
ఆయా
నువ్వు ఎన్ని రకాలు ఉంటాయి, అన్ని రకాల పిండి వంటలు, రొయ్యల ఫ్రై, పీతల ఫ్రై, మాంసం ఎప్పుడు అన్ని చేసాయి.
వచ్చేస్తారండి. ఏసీ వచ్చేస్తున్నారండి.
వచ్చేస్తానన్నారా?
ఫ్రైలేనండి, అన్ని ఫ్రైలు చేసేస్తానండి.
అన్ని ఫ్రైలు చేసాయి, అన్ని ఫ్రైలు చేసాయి.
Chicken fry, చికెన్ ఫ్రై, రొయ్యల ఫ్రై, బొక్కల ఫ్రై, అన్ని ఫ్రైలు చేసేస్తానండి.
చేసాయి, చేసాయి అన్ని అన్ని. రే సూరా, రే సూరా, వంటలు ఎక్కడ దాకా వచ్చినాయిరా?
ఆయ్ వంటలు అయిపోయినండి, దగ్గరకు వచ్చేసాం.
కొమ్మలు కానీ యేసు మొత్తం అన్నాడు.
మంచి ఫేమస్ గా నేను పిలిపిస్తానండి. మొత్తం అన్ని కూడా రెడీ అయిపోయి అన్ని ఫ్రై అయిపోయినాయండి.
అప్పులు అప్పులు అప్పులు.
ఎవరు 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 ఏదో
అయ్యారు
అయ్యా నేను ఎవరో చూడండి బాబు, నా మాట ఆఫీస్ కూడా వచ్చేస్తున్నాడు ఇటు. ఈ ఎవరండి బాబు?
బాబు,
దూరం.
అప్పులు చేసేసారండి బాబు. పిల్లం పిల్లలుగా ఉండండి బాబు.
మాట్లాడలేవరా బాబు?
ఏమన్నా అర్థం చేసుకోండి బాబు.
ఓరి బాబోయ్,
పైకి లేకు, పైకి లేకు.
నన్ను అర్థం చేసుకోండి బాబు.
నేను మాట్లాడు. ఒరే నాయనా, ఒరే ఆగరా బాబు, ఆయన మాట్లాడతాడంటే మాట్లాడినవరా బాబు.
నన్ను అర్థం చేసుకోండి బాబు. ఏమన్నా బాబు
ఓ నాయన, వీడు సౌండ్ ఇంజనీర్ లా ఉన్నాడు రా బాబు. ఏ ఆగమయ్య బాబు.
బాబు,
అయ్యో నా వల్ల అవట్లేదు, ఎందుకు మీరు కొంచెం వాడతాండి. ఈ స్కిట్లో నాకు డైలాగ్ నన్ను మాట్లాడుతున్నారు.
నేను చెప్పేది బాబు,
స్కిట్లో నాకు డైలాగ్
బాబు
నా సామాన్లు బయటపడేస్తున్నారు.
రండి రా, రండి రండి. ఎవడు వాళ్ళ తీరా వచ్చి నన్ను కూడా మాట్లాడేస్తలేదు నాయన.
నన్ను అర్థం చేసుకోండి బాబు, అర్థం చేసుకోండి బాబు. అయ్యారు బాబు,
మైకన్నా కట్ చేయలేయా
ఒరే బాబు, మైక్ కట్ చేయండి బాబు. బాబు ఒకసారి ఆగిపోయా బాబు, ఆయన ఏం చెప్తాడు? ఎందుకు నాకు దేనికి వచ్చావు, ఎందుకు వచ్చావు అని అడుగు.
నేను చెప్పేది బాబు, నా సామాన్లన్నీ బయటపడేస్తున్నారండి. పిల్లం పిల్లలు కరెంట్ నేను మీరే చేయండి జమీందారు గారా.
డబ్బు తీసుకునేటప్పుడు తెలియట్లేదా? ఇప్పుడు వచ్చి కాళ్ళ మీద పడి ఇతర పిల్లల అంటున్నావు, అంటున్నావు. తీసేటప్పుడు కట్టాలని తెలియదా? ఏ ఒరే చూడరా, ముందు అద్దె కట్టారా?
నేను చెప్పకూడదు, నేను చేయకూడదు.
యేసు వస్తానన్నాడు మన ఇంటికి.
ఒక్కడే చేస్తున్నాడు ఏంటో ఏదో నేను ఏంటో అనుకున్నా, నేను ఏదో పోయింది అనుకున్నా.
అసలు లక్కవరం ప్రెసిడెంట్ గారు అంటే ప్రతి వాడికి లోకువే.
అవును, ఎలా కలుపుతున్నాడండి ఈయన?
అరే చూడవా ఎక్కడ తెచ్చాడు? అరే చూడవా, వంటలు ఎంతవరకు వచ్చినారా?
అయ్యా ఇక్కడ వచ్చేసిన గుమ్మ గుమ్మలు ఆడిపోతుంది.
నువ్వు అవన్నీ ఏమన్నా పెసరట్లు అట్టలు వేసినట్టు అవన్నీ తలుపేసి అంటారా అంటే అవి గొప్ప బయటకు వెళ్ళిపోయి అందరూ వచ్చేస్తున్నారు.
అదే లేదండి, ఎవరు రాయండి, అది తలుపులేసి ఉండేసారండి మొత్తం మూత కట్టేసానండి అన్నింటికి.
సరే సరే, యేసుబాబు వస్తానన్నాడు, ఇంకా రావట్లేదేంటి? టైం అవుతుంది.
అడుక్కుని రమ్మని, అడుక్కుని రమ్మని. వెళ్ళిపో, అక్కడికి వెళ్ళిపో, అక్కడికి వెళ్ళిపో, అక్కడికి వెళ్ళి ఆపేయి, అక్కడికి వెళ్ళి ఆపేయి.
బాబు బాబు బాబు, నా రోజు పూర్తలేదు బాబు.
ఈడెవరో దున్నపోతులు ఉండేటట్టు. ఏం కావాలి? ఇక భోజనం పొద్దున్న పొద్దున నీకు పోయి అయ్యో నా మాట ఆగిద్దరే బాబు, వీడు కూడా వీడెవడండి బాబు ఇంత
అయ్యా నా రోజు పోలేదు నేను. అయ్యో నా రోజు పోలేదు నాకు.
రే సూర్యబా, సరా నా దాకా ఎందుకు రానెత్తున్నారు వీళ్ళందరినీ?
అయ్యి బాబు నేను రానెత్తలేదండి, వీడు చూస్తే మంచి ఇంతలా ఉన్నాడు, నాకు ఇంటికి వచ్చేస్తున్నాడు బాబు.
పోలేదు.
నువ్వు దూరం ఉండరా బాబు. దగ్గు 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 దగ్గు
రే
నా రోజు పోలేదు నాకు. అయ్యో పోలేదు, పోలేదండి అయ్యారు.
బాబు మీరు లేకండి, ఇంకా మీరే చెప్పాలి చెప్పండి ఇంకా ఆయనకి.
రే అలానే ఏ పక్కన యేసుబాబు వస్తారు ఉంటే ఇక్కడ పరువు ఏం కావాలి, ఇజ్జత్ ఏం కావాలి?
నా రోజు తినలేదు బాబు.
యేసుబాబు వస్తే నువ్వు వచ్చేలోపు, యేసుబాబు వచ్చేలోపు నువ్వు ఉంటే నా పరువు ఏం కావాలి?
చూడు
రే చూడవా, వంటలు ఎంత వరకు వచ్చినాయిరా?
అయ్యా వంటలు ఎప్పుడు అయిపోయాడు బాబు, గుమ్మలు ఆడిపోతున్నాయండి.
నీకు చెప్పాను తలుపులు వేసాండ్రా అని చెప్పాను నీకు.
లేదు
నువ్వేమో తలుపులు తీసి వండుతావు, ఆ వాసన వెళ్ళిపోయి అందరూ అడుక్కున్నారు, అందరూ ఇంటి వరకు వచ్చేస్తున్నారు.
ఆయన పెసలండి, పెసల ఆఫీసర్ అండి బాబు, ఆయన వంటల్లో మంచి సీనియర్లండి. మొత్తం ఊరంతా గుమ్మ ఆడిపోతాయండి ఆయన ఉన్న వంట వండితే. అందుకని దానివల్ల ఈ వాసనకు వచ్చేస్తున్నట్టున్నారు జనం.
అసలు లక్కవరం ప్రెసిడెంట్ అంటే ఏమనుకుంటున్నారా? అసలు మనం ఎంగిల్ చేస్తే కాకుండా వెళ్తామా?
అయ్యి బాబు లేదు లేదు కావాలండి,
మరి
పిల్లి పిచ్చం పెడతారండి మీరు ఎప్పుడైనా. వాళ్ళు ఎవరు కదా
సెలెక్ట్ బాబాయా, సెలెక్ట్ బాబాయా, అయ్యా పక్కన పడండి అయ్యారండి, అయ్యారండి, అయ్యారండి బాబాయా,
చొక్కా చొక్కా వదిలే, చొక్కా వదిలే, చొక్కా వదిలే, చొక్కా వదిలే.
వీడే
నువ్వు డబ్బులు అయ్యారండి,
ఎవరు
డబ్బులు
బాబు ఏంటి చల చల తీయండి, ఏం కావాలి
బాబాయ్ సరే అయ్యారు, సరే సొక్కైనా ఉంది అయ్యారండి,
ఎక్కువ తీసి, ఎక్కువ తీసి.
చొక్కా?
నేను సొక్కైనా దుప్పనే ఉంది అయ్యారండి,
ఏం చొక్కాలి? ఎవరు ఇచ్చేవాడు కాదురా బాబు, వాడు మంచోడు కాదురా.
అయ్యా సరి వచ్చిపోతాం
అయింది బాబు, ఏమన్నా ఇచ్చేవాడు కదరా. నేను అయ్యారు నా మాట కూడా ఇంటలేదండి.
అయ్యారండి, అయ్యారండి,
ఏమన్నా అయ్యా
రే చూడవా, అత్తవారు ఎన్నిసార్లు చెప్పాలరా నీకు?
అయ్యారండి,
అయ్యా ఏం ఇంట్లేదండి బాబు, ఇంట్లేదండి.
అత్తమైన వాళ్ళందరూ ఇంట్లోకి వచ్చేస్తున్నారు.
అలా గెంటేసి వచ్చేస్తారు.
వాళ్ళకి ఇచ్చుకుంటే పోతే మన డైరీతో పల్లీలతో తిరగాలి.
లేదు లేదు బాబు వెళ్ళిపోరండి ఆయన.
అయ్యగారండి,
జమీందారులని ఏం లేదు బాబు, బాబు నువ్వు ఒకడు.
అసలు ఏసు బాబు వచ్చే టైం అయింది ఇక్కడ.
అయ్యో బాబు. మొదలు.
ఏసు బాబు పొద్దున వస్తాను అన్నాడు. ఇక్కడ ఇప్పుడు బోల్ టైం అయింది. ఇక్కడ అందరూ ఫోన్ చేసి ఎవరికాలు చదువుకుంటున్నారు. నేను కూడా వెళ్ళి పడుకుందామని చూస్తున్నాను. ఈడు పొద్దు నుంచి అంటూ మొదలెట్టాడు, ఆ ఏపుడు ఈ ఏపుడు అనుకుంటా. అటువంటి వాళ్ళందరూ ఇంటికి వచ్చేస్తున్నారు. రే సురవా, ఎక్కడ తెచ్చావురా?
అయ్యా ఇక్కడ ఉన్నాడు బాబు.
వంటలు ఎంతవరకు వచ్చినాయి?
వంటలు అయిపోయినండి బాబయ్య. ఈ వచ్చిన వాళ్ళు కూడా ఇంకా రారండి అయ్యా. ఇంకా గుమ్మగుమ్మలు అయిపోయి కూడా మొత్తం పాసిపోయేలా ఉన్నాయండి అయ్యా.
రే సూరవా, నీ యేసుబాబు మాట అంటే మాట అన్నావు, వస్తాడంటే వస్తాడన్నావు, ఏడురా నీ యేసుబాబు?
మాటేనండి, మాటేనండి అయ్యా. అయ్యా మీరు ప్రార్థన సరిగ్గా చేయలేదేమోండి అయ్యా, ఇంకొకసారి చేసి అనుకోండి.
సరే బాగానే చెప్పావు. సరే మళ్ళీ ఈసారి వెళ్ళి తెలుసుకుని వచ్చేస్తాను యేసుబాబుతో, వస్తాడా రాడా?
అవునండి, అవును
ఓ యేసు బాబా, నిన్న పొద్దున మాట్లాడితే వస్తానన్నావు, నేను నీ ఇంటి విందన్నావు, అన్ని రకాల ఇబ్బందులు చేసుకుని ఇక్కడ ఉన్నా, లేదు నీ ఇంట విందన్నావు, లేదు బాబా ఎక్కడొచ్చావు, రాలేదుగా, మాట అంటే మాట అన్నావు.
అయ్యో.
నా కుమారుడా, నా కుమారుడా,
ఎవరు?
నేను నువ్వు ప్రార్థిస్తున్న యేసయ్యను.
యేసయ్య, యేసు ప్రభువా వచ్చావా?
నేను నీ ఇంటికి వచ్చాను, అయితే నువ్వు నన్ను పట్టించుకోలేదు.
అవునా?
ఒక భేదవాడిగా నేను నీ దగ్గరికి వచ్చాను, నువ్వు నన్ను త్రోసివేశావు.
అయ్యో అయ్యో,
ఒక వస్త్రహీనుడిగా నేను నీ దగ్గరికి వచ్చాను, ఏమైనా వస్త్రాలు ఇస్తావని నువ్వు నన్ను గెంటేశావు.
అవునా? అవునా తండ్రి,
ఆకలితో అలమటిస్తూ నేను నీ దగ్గరికి వచ్చాను, నువ్వు నన్ను త్రోసివేశావు.
అవునా తండ్రి,
క్రిస్మస్ అంటే నీవు అనేక రకాలైన వంటకాలు వండుకొని, అద్భుతమైన భోజనాలు వండుకొని నీవు నీ కుటుంబం మాత్రమే తినడం మాత్రమే కాదు. క్రిస్మస్ అంటే నలుగురిని పిలిచి కడుపు నిండా కాస్త అన్నము పెడితే అది నిజమైన క్రిస్మస్. అలా క్రిస్మస్ చేస్తే నేను ఆనందిస్తాను. అలాగే క్రిస్మస్ అంటే ఎవరైనా లేని వారికి వస్త్రాలు బహుకరణ చేస్తే, ఎవరికైనా వస్త్రాలు ఇస్తే నేను సంతోషిస్తాను, అది క్రిస్మస్.
అవునా దేవా,
నా పేరట ఎవరైనా వచ్చి సహాయం చేయమని అడిగితే నీ దగ్గర ఉన్న దాంట్లో నీకు తోచిన దాంట్లో సహాయం చేస్తే నేను ఆనందిస్తాను, అది క్రిస్మస్.
అవునా తండ్రి,
క్రిస్మస్ అంటే నీకున్న దాంట్లోనే ఏదైతే నువ్వు ఇస్తావో క్రీస్తుని బట్టి, అది నిజమైన క్రిస్మస్.
అవునా తండ్రి,
నీవు అనేక రకమైన పిండి వంటలు చేసావు, అనేక రకమైన భోజన పదార్థాలు తయారు చేసావు, కానీ నువ్వు ఎవరికీ పెట్టలేదు. ఒకవేళ నీ దగ్గరికి వచ్చిన వారిలో ఎవరికైనా పెట్టి ఉంటే అది నువ్వు నాకు పెట్టినట్లే. కానీ నువ్వు నాకు నువ్వు లేదా వారెవరికి నువ్వు పెట్టలేదు కాబట్టి నాకు పెట్టనట్లే.
అవునా తండ్రి?
నిజమే? అవును నాయన.
ఇప్పుడు వరకు కూడా నేను వాళ్ళ వచ్చారని చెప్పేసి గెంటేశాను తండ్రి. నా తప్పే ప్రభువా, నన్ను క్షమించండి నాయన. ఇప్పుడు వరకు కూడా పిసినరిగాను, గర్వంగాను, ఎంతో శాడిస్టుగాను, కొల్లితనంగాను జీవించాను. ఇక నుంచి నాయన క్రిస్మస్ అంటే ఒకరికి సహాయపడటం, వస్త్రం లేని వారికి వస్త్రాలు ఇవ్వటం, ఇలాంటివి చేస్తాను తండ్రి. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమన్న వచనం లాగా నేను ఉంటాను ప్రభువా. నన్ను క్షమించండి నా నాయన, నన్ను క్షమించండి దేవా. నేను తెలుసుకున్నాను తండ్రి, ఇక నుంచి నేను మారుతాను తండ్రి.
నా కుమారుడా, నేను నిన్ను క్షమించాను. నీవు హృదయపూర్వకముగా నన్ను వేడుకున్నావు కాబట్టి, నీ హృదయంలోనికి నన్ను ఆహ్వానించావు కాబట్టి, నన్ను విశ్వసిస్తున్నావు కాబట్టి నేను ఎప్పుడూ నీతోనే ఉంటాను, నీకు తోడుగా ఉంటాను. నువ్వు చేసే ప్రతి పనిలో, ప్రయత్నములో నేను నీకు తోడుగా ఉంటాను నాయన. నేను ఆశీర్వదిస్తూ ఉన్నాను.
Thank you, thank you దేవా, thank you. ఇక నుంచి.